ప్రజాసేవకు, ఉండవల్లి గ్రామ అభివృద్ధికి తన జీవితాన్ని అంకితం చేసిన కామ్రేడ్ జొన్నా శివశంకర్రావు చేపట్టిన రోడ్ షోకు ప్రజల నుంచి అపూర్వ స్పందన దక్కింది. ఉండవల్లి సెంటర్ నుంచి సీతానగరం వరకు cpm నేత నిర్వహించిన రోడ్ షోలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బైక్ ర్యాలీలో పాల్గొని తమ అభిమానాన్ని చాటారు. పురుషులు, మహిళలు, కార్మికులు, కర్షకులు హారతులు పట్టి తమ అభిమాన నాయకుడికి మద్దతు తెలిపారు. ర్యాలీలో పాల్గొన్న cpm రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ mangalagiri కి పోటీ చేసే అర్హత కమ్యూనిస్టులకే ఉందని, డబ్బులు వెదజల్లే వాళ్లు గెలిచిన తరువాత అంతకు మించి సంపాదించే యావలోనే ఉంటారని ఆయన అన్నారు. 4 ఇస్త్రీ పెట్టెలు ఇచ్చినంత మాత్రాన నారా లోకేష్ హీరో అవుతాడా? ఫ్యామిలీలో నలుగురికి సంక్షేమ పథకం కింద డబ్బు అందినంత మాత్రాన ప్రజలు ఓటెయ్యరని, ప్రజా సమస్యలపై నిత్యం పోరాడే కమ్యూనిస్టులకే ప్రజలు మొగ్గు చూపుతున్నారని అన్నారు. విశాఖలో 500 కోట్లతో జగన్ బంగ్లా కట్టుకున్నాడు. అదే రాష్ట్రానికి జగన్ సాధించిన అభివృద్ధి. 2014లో బాబు, 2019లో జగన్ పేద ప్రజలకు చేసింది శూన్యం. పైగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిన మోడీని జగన్, చంద్రబాబు ఎందుకు నిలదీయడం లేదని ప్రశ్నించారు. బీజేపీ ఆడినట్లు ycp, tdp, జనసేన వాళ్లు తైతక్కలాడుతున్నారని, రిజర్వ్ బ్యాంక్ రాజధాని ఏది అని ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నామని, దానికి కారణం కూడా బీజేపీనే అని దుయ్యబట్టారు.
mangalagiri నియోజకవర్గంలో cpm పార్టీ అభ్యర్థిగా జొన్నా శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఆయనకి ఓటు వేసి ఘన విజయం చేకూర్చాలని mangalagiri ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మన సోదర వామపక్ష పార్టీ అయిన cpi నుంచి అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వారి కంకి కొడవలు గుర్తు మీద ఓటు వేయాలి. ఒక గుర్తు సుత్తి కొడవల నక్షత్రానికి, మరో గుర్తు కంకి కొడవలకు వేసి కమ్యూనిస్ట్ అభ్యర్థుల్ని గెలిపించాలి. ఈ ఎన్నికల్లో congress, cpm, cpi ఒక ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా బీజేపీని సవాల్ చేసి దేశ ఐక్యతకు, సమైక్యతకు, మత సామరస్యానికి ప్రతీకగా ఈరోజు indiablock ప్రజల ముందుకు వస్తున్నది. దాదాపు మోడీ ఓటమి ఖాయం అని తేలిపోయింది. అది బీజేపీ వాళ్లే ఒప్పుకుంటున్నారు. అందువల్ల ఓటమి నుంచి బయటపడటానికే రకరకాలైనటువంటి ఘర్షణలు, వైషమ్యాలు పెంచడానికి, హిందూ ముస్లిం విభజన తీసుకురావటానికి కావాలని కుట్రపూరితంగా మోడీ వ్యవహరిస్తున్నాడు. ఆ మోడీతో జతకట్టినటువంటి tdp జనసేన కూటమి ఈరోజు ప్రజల ముందుకు వచ్చి రకరకాల వాగ్దానాలు చేస్తున్నది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికే బీజేపీతో కలిసామనేటువంటి మాటకి అర్థం లేదు. రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి వెన్నుపోటు పొడిచిన బీజేపీతో కలిసి వీళ్ళు ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు? ఇక్కడ రాజధాని, మన రాజధాని వాసుల యొక్క కడగండ్లకి కారణం బీజేపీ, ఆ తర్వాత ycp, ఆ తర్వాత tdp. tdp హయాంలో ల్యాండ్ పూలింగ్ తీసుకొచ్చి బలవంతంగా రైతుల నుంచి భూములు తీసుకొని వాళ్ళకి అరిచేతులు వైకుంఠం చూపెట్టి ప్లాట్లు వస్తాయి, అభివృద్ధి అవుద్దని చెప్పి చివరిగా అభివృద్ధిని కాస్త ఆకాశంలో నిచ్చెన కట్టినట్టుగా రాజమౌళి సెట్టింగులతో 3D సెట్టింగులతో వదిలేసి రైతుల్ని అటు ఇటు కాకుండా చేశారు. మూడు రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి మొత్తం ఉన్నదాన్ని కూడా లేకుండా చేసి రాజధాని లేకుండా ప్రపంచంలో తెలుగు వాళ్ళు తలవంపులు తలదించుకొని వ్యవహరించే విధంగా వాళ్ళు వ్యవహరించారు. ఈ రెండు పార్టీలకు కూడా ఓటు అడిగేటువంటి అర్హత లేదు. ప్రత్యేకించి mangalagiri నియోజకవర్గంలో ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర అందరికీ తెలుసు. ఇక్కడ గతంలో రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈరోజు మన అభ్యర్థిగా పని ఉన్నటువంటి శివశంకర్ గారు ఉండవల్లి గ్రామం సర్పంచ్గా చేసి చాలా ఆదర్శవంతమైన పరిపాలన చేశారు. పక్కనే ఉన్నటువంటి తాడేపల్లి పంచాయతీలో కమ్యూనిస్ట్ పార్టీ చాలా కాలం పాటు ఇక్కడ సర్పంచ్గా బాధ్యతలు నిర్వహించింది. శ్రీనివాస్ కుమార్ గారు ఎంతో అద్భుతమైనటువంటి పనులు ఇక్కడ చేశారు. ప్రజల యొక్క మనసుల్లో ఇక్కడ మన సర్పంచులు శివశంకర్ గారు కానీ శ్రీనివాస్ కుమార్ కానీ ప్రజల గుండెల్లో అలా హత్తుకుపోయారు. అలాగే గతంలో శివారెడ్డి గారు, సాంబిరెడ్డి గారు అనేక మంది ఇక్కడ యోధాను యోధులు ఈ ప్రజల కోసం నిలబడి కేసులు ఎదుర్కొని జైళ్ళకు పోయి నిర్బంధాలు, తగాదాలు, ఘర్షణలు వీటన్నిటిలో కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో తాడేపల్లి, ఉండవల్లి ఈ ప్రాంతంలో వేలాది మంది గుడిసెలు వేసుకొని కొండ పక్కన, రోడ్లు పక్కన, రైల్వే స్థలంలో లేదా నదీ తీరంలో, కృష్ణానది తీరంలో, ఫారెస్ట్ దీంట్లో కానీ పోరంబోకు భూములు కానీ వేసుకుని ఉంటే వాళ్ళకి భూములు పట్టాలు ఇవ్వకుండా లేపేసే ప్రయత్నం గతంలో తెలుగుదేశం చేసింది. దీన్ని అందాలను చేయాలని, అందమైన నగరంగా చేయాలని ఇప్పుడు ycp చేసింది. ప్రతిసారి వాళ్ళ తరఫున నిలబడి మీరు లేపేస్తే కబడ్దారు ఊరుకోమని చెప్పిన ప్రజల పక్షాన్ని నిలబడి కేసులు ఎదుర్కోవడానికి, జైలు పోవడానికి సిద్ధపడి ఇక్కడ ప్రజలకి నివాసం కల్పించడంలో cpm చేసిన కృషి ఇంక మరి ఎవరో సాటిరారు దీనికి. ఈరోజు సిపిఎంఏ లేకుండా ఉంటే గుడిసెవాసులందరినీ తరివేసి ఉండేవాళ్ళు, ఎక్కడెక్కడో పోవాలి, చెల్లాచెదరైపోయి ఉండే పరిస్థితి అయ్యి ఉండేది. కొంతమందిని ఇక్కడ లేపి రాజధానిలో ఇళ్ళు ఇస్తామన్నారు, పనులు చేసుకునే వాళ్ళకి రాజధానిలో అసలు ఏ సౌకర్యం లేకుండా ఎలా పోతామని చెప్పినట్టు వాళ్ళకి ఇక్కడి నుంచి లేపడానికి వీలు లేదని చెప్పి మేము పోరాడుతున్నాం. ఈరోజు cpm ఆ ఇళ్ళు నిలబెట్టడమే కాదు, ఇళ్ల వాసులకి శాశ్వత పట్టాలు ఇవ్వాలి వాళ్ళకి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ పోరాటం కొనసాగిస్తూ ఉంటే వీటి మీద ఏమీ ycp కానీ tdp కానీ మాట్లాడవు, మౌనంగా ఉంటాయి. కేవలం వాళ్ళ వ్యక్తిగతంగా తిట్టుకోవటం, ఒకరికొకరు నిందలు వేసుకోవటం, ఆరోపణలు చేసుకోవటం, ఆడవాళ్ళని తిట్టడం, రాళ్ళు వేసుకోవటం, ఇది తప్ప వాళ్ళకి రాజకీయం ప్రజల సమస్యలు పట్టలేదు, వాళ్ళ పరిష్కారాలు చూపింది లేదు, వాళ్ళ ప్రత్యామ్నాయం లేదు. అందువల్ల ఈ mangalagiri నియోజకవర్గానికి కమ్యూనిస్ట్ పార్టీ cpm మాత్రమే పోటీ చేసే అర్హత ఉంది. ప్రజలు ఖచ్చితంగా cpm ఓటేసి గెలిపిస్తారు. ఈ రెండు పార్టీలు కూడా మాయ మాటలకు నమ్మి దాన్ని మోసపోవద్దని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ రాజధాని వాసులు కూడా అభివృద్ధి కావాలి, వాళ్ళకి నష్టపరిహారం, వాళ్ళకి న్యాయమైన పరిహారం రావాలి. ఇవన్నీ సాధించి పెట్టేది కూడా రేపు కమ్యూనిస్ట్ పార్టీ. ఇలాంటి శివశంకర్ లాంటి వారు ఒకరు assembly లో ఉంటే రేపు ఈ mangalagiri ప్రజల యొక్క గొంతుకును అక్కడ వినిపించి ప్రతి పేదవాళ్ళ తరఫున, రైతుల తరఫున పోరాడేటువంటి శక్తి ఉన్నటువంటి నాయకుడు. అది ఆల్రెడీ ఆ రకంగా నిరూపించుకున్నాడు. ఇప్పుడు డబ్బులు వెదజల్లి <coughs> గెలవాలనుకునేటువంటి వాళ్ళు ఈరోజు డబ్బులు వెదజల్లి గెలుస్తారు.
రేపొద్దున మళ్ళీ తిరిగి సంపాదించుకుంటారు. కాబట్టి డబ్బులు వెదజల్లి సంపాదించుకునే నాయకులు కావాలా, నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసే శివశంకర్ లాంటి వాళ్ళు, అజయ్ కుమార్ లాంటి వాళ్ళు కావాలో నిర్ణయించుకొని సుత్తి కొడవల నక్షత్రం గుర్తు మీద, కంకి కొడవల మీద ఓట్లేసి గెలిపించాలని నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కమ్యూనిస్టుల హవా తగ్గిపోయింది, పోటీలో లేరు అని చెప్పటమే వాళ్ళు కమ్యూనిస్టులను గుర్తిస్తున్నారని అర్థం, భయపడుతున్నారని అర్థం. కమ్యూనిస్టుల గురించి మాట్లాడటమే వాళ్ళ భయాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఈ mangalagiriలో కమ్యూనిస్టులు లేరు అనేవాళ్ళు గుడ్డోళ్ళు లేకపోతే చెవిటోళ్ళు అని అయ్యి ఉండాలి, వాడికి చరిత్ర తెలియదు అయ్యి ఉండాలి. నిన్న కాక మొన్న వచ్చి ఇక్కడ లోకేష్ ఒక 2 ఇస్త్రీ పెట్టెలు, 4 బండ్లు, తోపుడు బండ్లు ఇవ్వంగానే ఈయనే హీరో అయిపోడు. లేకపోతే ఒక ఇంట్లో ఒక కుటుంబానికో లేదా 2 కుటుంబాలకో ఓ 10,000 20,000 సంక్షేమ కార్యక్రమం అమలు చేసేస్తే సంక్షేమ రాజ్యం వచ్చినట్టు కాదు. ఈరోజు వీళ్ళిద్దరూ పోటీలు పడి సంక్షేమం అంటున్నారంటే దానికి ప్రధానమైన కమ్యూనిస్టు చేసిన పోరాటాలు, ఉద్యమాలే. ఒకప్పుడు ఎన్ని ఉచిత పథకాలు దండగా అన్న వాళ్ళే ఈరోజు ఉచిత పథకాలు పోటీలు పడి ప్రకటిస్తున్నారు. అది కమ్యూనిస్టుల యొక్క నైతిక విజయం. అందుకని కమ్యూనిస్టులు లేకపోతే ప్రజల హక్కుల కోసం గొంతు విప్పేయలేరు. భయపడుతున్నారు వాళ్ళు, కమ్యూనిస్టులు వచ్చి మమ్మల్ని ఓడిస్తారేమో అని చెప్పి ఆ భయాన్ని మాత్రమే తెలియజేస్తుంది. ఖచ్చితంగా ఈ పేద ప్రజలందరూ కమ్యూనిస్టులకే ఓటేస్తారన్న విశ్వాసం మాకుంది.
ఇండియా కూటమి mangalagiri నియోజకవర్గ cpm అభ్యర్థి జొన్నా శివశంకర్ మాట్లాడుతూ, నిమ్మగడ్డ రామ్మోహన్ రావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని వేల మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించామని, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎవరు అధికారంలో ఉన్నా వారి మెడలు వంచి పేదలకు పట్టాల దగ్గర్నుంచి పన్నుల తగ్గింపు వరకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని మాటిచ్చారు. 2014లో 2 మంత్రి పదవులు వెలగబెట్టిన నారా లోకేష్ గాని, 2019లో అధికారంలోకొచ్చిన ఆళ్ల రామకృష్ణారెడ్డి గాని ఒక్క ఇళ్ల పట్టా కూడా ఎందుకు ఇప్పించలేదు? ఇప్పుడు అధికారంలోకొస్తే మళ్లా మాయమైపోతారు గాని ప్రజలకు అందుబాటులో ఉండరని అన్నారు. అభివృద్ధి చెందాలంటే, మంచినీటి సమస్య తీరాలంటే, ఇళ్ల పట్టాలు పొందాలంటే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే కమ్యూనిస్టులను assemblyకి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై vote వేసి జొన్నా శివశంకర్ను, కంకి కొడవలి గుర్తుపై vote వేసి పార్లమెంటుకు జంగాల అజయ్ కుమార్ను పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో cpm జిల్లా కార్యవర్గ సభ్యులు why Netaji, Congress party పట్టణ అధ్యక్షులు శామ్యూల్, దొంతిరెడ్డి వెంకటరెడ్డి, కొలనుకొండ శివరామకృష్ణయ్య, శ్రీనివాస Kumari, Buraga Venkateswararao, V Durgarao, K Karuna, Bhaskar Reddy, Sola Mutyalarao, Girija, Suryarao, CPI నాయకులు వెంకటయ్య, డాంగేతో పాటు భారీ సంఖ్యలో cpm, cpi కార్యకర్తలు పాల్గొన్నారు.
mangalagiri నియోజకవర్గంలో వామపక్ష భావజాలం అనేది చాలా తీవ్రంగా ఉందని చెప్పి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా మనం చూసినట్లయితే ఈ నియోజకవర్గంలో ఇప్పటికే 4 సార్లు వామపక్ష అభ్యర్థులు గెలిచిన చరిత్ర ఈ ప్రాంతానికి ఉంది. దర్శి లక్ష్మయ్య గారు కానీ, వేములపల్లి శ్రీకృష్ణ గారు 2 సార్లు, నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు సమితి ప్రెసిడెంట్ కానీ, ఎమ్మెల్యే గారు గెలిచిన చరిత్ర ఈ ప్రాంతంలో మాకుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అనేక మండలాలలో cpm పార్టీ సర్పంచ్గా గెలిచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చరిత్ర కూడా ఈ ప్రాంతంలో cpm పార్టీకి ఉంది. మేము వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో చాలా సుదూర ప్రాంతాల నుంచి పేద అణగారిన వర్గాలు ఈ ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకొని గూడు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఆ గూడు నివాసం ఏర్పాటు చేసే దాంట్లో cpm పార్టీ గణనీయంగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజానీకాన్ని అందరికీ తెలుసు. ఆ 26, 27 వేల మందికి ఇక్కడ మేము నివాస స్థలాలు చూపించాం. ఇవాళ అందరూ కూడా ఏంటంటే ఆ నివాస స్థలాలకి రెగ్యులేట్ చేస్తాం, పట్టాలు ఇస్తామని చెప్పేసి కళ్ళబుల్లి మాటలు చెప్తా ఉన్నారు తప్ప గత 2014-19 దాకా ఉన్న ఎమ్మెల్సీగా ఉండి 2 మంత్రి పదవులు నిర్వహించిన లోకేష్ గారు ఎందుకు మాకు పట్టాలు ఇవ్వలేకపోయారు? 2019 నుంచి 24 దాకా ఉన్న mla ఆర్కే ఇక్కడ ఎందుకు పట్టాలు ఇవ్వలేకపోయారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే మేము ఒకటే ఇవాళ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే 26,000 మంది ఈ నియోజకవర్గంలో పేద అణగారిన వర్గాలు ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారో వాళ్ళందరినీ సుందరీకరణ పేరు మీద ఇక్కడ తరిమేయడానికి పెద్ద ప్రయత్నాలు, కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రలను వ్యతిరేకించి ఎక్కడ నివాసం ఉంటున్నారో ఆ నివాస ప్రాంతాలు మొత్తం కూడా స్థిర నివాసం అక్కడే ఉండేటట్టు cpm పార్టీగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఆ ప్రాంత ప్రజానీకానికి హామీ ఇస్తూ మమ్మల్ని గెలిపించాల్సి చెప్పి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాం.